Welcome to my channel Lucky Properties అండి. ఇది సిద్దిపేట హైవే అండి. రైస్ మిల్ అవపడుతుంది కదా, ఇది సిద్దిపేట హైవే, దీని ముందే ఉంటుంది. హైవే నుంచి మనకు జస్ట్ ఎంత అంటే ఒక టూ హండ్రెడ్ మీటర్ ఉంటుంది. అక్కడ ఒక సైట్ వచ్చిందండి మనకు, ఎకరం బిట్టు. సాయిల్ పరంగా మాత్రం ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. ఇది నక్షపానాది బాట అండి, ఇది నక్షపానాది. దీని ఎదురుగా చూడండి మీరు, మంచి ఫామ్ హౌస్ ఉన్నది. గేట్ కింద పెట్టి మనం కూడా చేసుకోవాలనుకుంటే ఇట్లా చేసుకోవచ్చు. గార్డెన్ పెట్టిండు, ఓకేనా. సేమ్ ఇట్లనే సాయిల్ ఎట్లుందో రెడ్గా ఇది కూడా అట్లనే ఉంటుందండి. ఈ బౌండరీ వచ్చేసి ఈ స్తంభం ఉంది కదండి, ఈ స్తంభం నుంచి స్ట్రేట్గా ఈ వేప చెట్టు, అక్కడ నుంచి ఇట్లా టేక్ చెట్లు ఉంటాయి ఇలా చాలా వరకు. సేమ్ ఇట్లా ఉంటుందండి. మళ్ళీ పానాది ఇట్లా ఉంటుంది. ఇందులో టోటల్గా బా మొత్తం టేక్ చెట్లు ఉన్నాయి, ఎలాంటి రౌతులు అయితే లేవండి. మీరు సాయిల్ చూసుకోవచ్చు, రెడ్ సాయిల్ మంచిగా ఉంటుంది. జనగామ జిల్లాకు ఓన్లీ ఎంత అంటే ఫిఫ్టీన్ కూడా ఉండదండి, ఒక ట్వెల్వ్ కిలోమీటర్ అట్లా ఉంటుంది. సిద్దిపేట హైవే మాత్రం రెండు కిలోమీటర్లే ఉంటుంది, సారీ రెండు వందల మీటర్లు ఉంటుందండి. ఇది అన్ని పంటలకు అన్ని గార్డెన్లకు మంచిగా పనిచేస్తుంది. వాటర్ ఫెసిలిటీ కూడా మనం బోర్ వేసుకుంటే కూడా మనం వాటర్ పడుతుంది అండి ఇలా. అడిషనల్గా మనకి ఏంటంటే ఇక్కడ మామిడి చెట్లు ఉన్నాయి ఇంట్లో ఒక రెండు. తోటకైతే సూపర్ పనిచేస్తుందండి ఇది. ఫామ్ హౌస్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది మనకి ఇక్కడ. ఇది మామిడి చెట్టు అండి. ఇంత మొత్తం రైతు మాత్రం ఇలా ఉలువకాయ వేసిండు. ఈ వేప చెట్టు ఉంది కదండి, వేప చెట్టు నుంచి అక్కడ బాట బాట వరకు, మళ్ళీ ఇక్కడ నుంచి ఈ వేప చెట్టు సేమ్, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక ఆ మామిడి చెట్టు అతను టెక్ చెట్లు ఉన్నాయి కదా ఇట్లా సేమ్ ఇప్పుడు ఇందాక ఇట్లా చూపించిన అట్లనే సేమ్. ఇది రైతు దగ్గరే ఉందండి, సెకండ్ సేల్ అయితే కాదు. రిజిస్ట్రేషన్ ఇట్లా అంతా జనగాం డిస్టిక్ వస్తుంది. ఎకరానికి వచ్చేసి ఆయన యాభై దాకా చెప్తుండు, కానీ నలభై రెండు అట్లా ఇస్తాడండి ఖచ్చితంగా. ఓకేనా ఫ్రెండ్స్, thank you.